హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగ్ అన్నమాట. ఇంకా అబ్బా కర్రీస్తోనైతే చాలా కష్టం అండి అసలు. ఎటు చూసినా ఏం కర్రీ వండాలన్నది అర్థమైతలేదు. ఇంకా పప్పులు కూరగాయలు వండుకున్నదా మొన్నటిదాకా అవే వండుకున్నాం కదా. ఇంక ఈరోజు వచ్చేసి ఇది మన ఎగ్గు ఆనియన్ కర్రీ అయితే వండినా అన్నమాట. ఎగ్గు ఆనియన్ కర్రీ చాలా బాగా కుదిరింది. అండ్ ఆనియన్ ఎగ్గు వండిన అనమాట. కొద్దిగా వాటర్ పోసి సూప్ సూపు పెట్టిన, అంటే దగ్గరకు వచ్చేదాకా దగ్గరికి పెట్టేసిన. మార్నింగ్ గొంతు ఇలా వస్తుంది అసలు గర్గర్మని. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న ఈ కర్రీ వండినాక మా హస్బెండ్ బయటకు వెళ్ళిండు అనమాట. బయటకు వెళ్తే ఇంకా నాకు ఇవి పునుగులు అంటే చాలా ఇష్టం, తెమ్మని చెప్పిన. అయితే ఇంకా పునుగులు అయితే పట్టుకొని వచ్చిన అనమాట. చట్నీ ఇస్తారు అండ్ రెడ్ చట్నీ ఇస్తారు, పల్లి చట్నీ ఇస్తారు, ఈ రెండు ఇస్తారనమాట పునుగులోకి. చిన్న పునుగులోకి చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి తెమ్మంటే ఇంకా అవైతే తీసుకొచ్చిండు. ఇంకా తీసుకురాగానే పిల్లలు నేను మా ఆయన తినేసినాం అన్నమాట. ఇంకా తినేసినాక ఇంకా నైట్ డిన్నర్ చేసేసి పడుకున్నాం అనమాట. ఇది ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే ఇంకా లేసాను అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా ఫ్రెష్ అప్ కాలేదండి, కొద్దిగా లేజీగా ఉంది కదా, అందుకని చెప్పేసి ఫ్రెష్ కాకముందుకే ఇంకా ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయితే కావాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక ఇల్లు అయితే చిమ్మేసిన, ఫస్ట్ ఇల్లు చిమ్మేసిన. ఫ్రెష్ అప్ అయినాక ఇల్లు మాఫెట్టి తుడుస్తాను. ఇంకా ఇక్కడైతే ఇల్లంతా చిమ్మేస్తూ ఉన్నాను. చిమ్మేసినాక తర్వాత వాటర్ పెట్టేసుకున్నాను, హాట్ వాటరు. చల్లటి వాటర్ పోసుకుందామంటే చల్లగా వస్తుంది, అందుకని చెప్పేసి హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకున్నా తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ కావాలి. ఫ్రెష్ అప్ అయినాక ఇల్లంతా మళ్ళీ మాఫెట్టుకొస్తే ఒక పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా లంచ్కి మన మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా రైసు కర్రీ ఇవైతే ప్రిపేర్ అయితే చేయాలి. ఇంకా ప్రిపేర్ అయితే చేయలేదు. ఇవి మొత్తం ఇవి ఇంట్లో పనులు అయిపోయినాక తర్వాత గ్యాస్ కాడికి అయితే వెళ్తాను. ఇంకా కిచెన్లోకి వెళ్ళలేదన్నమాట. ఇంకా లేవగానే ఇది చిమ్మేస్తూ ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియోని అయితే లైక్ కొట్టండి. లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడైతే ఇంకా అట్లా అయితే జరుగుతూ ఉందన్నమాట. ఊడ్చుకో చిమ్ముతూ ఉన్నాను.
ఇంకా చిమ్మడం అయితే అయిపోయింది. చిమ్మడం అయిపోగానే చెత్త చాట తీసుకొచ్చిన. ఇంకా తీసుకొచ్చేసి తను చెత్త చాటలో ఎత్తేసి ఇంకా డస్ట్బిన్లో అయితే వేసేసిన. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా. అండ్ మాఫ్ కూడా పెట్టేసిన. మాఫ్ పెట్టింది వీడియో అయితే ఏం తీయలేదన్నమాట నేనైతే. ఇంకా మాఫ్ కూడా పెట్టేసిన. మాఫ్ పెట్టేసి తర్వాత ఇంకా నేను కూడా ముఖానికి అయితే బొట్టు అయితే పెట్టుకున్నా. నేను జుట్టు వేసుకున్నా. జుట్టు చూసారు ఎంత సన్నగా అయిపోయింది. అదైతే మామూలు సన్నగా ఘోరంగా. ఇంకా అక్కడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా వంట అయితే చెయ్యాలన్నమాట. అయితే అవి కొన్ని అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఉండే అవన్నీ సర్దుతూ ఉన్నాను అనమాట నీట్గా. అయితే అవి గది మనం అదొకటి కడదామని చెప్పేసి దారం ఉండ కోసం ఎంకలాడుతూ ఉన్నాను. అంటే దొడ్డు దారం ఉంటుంది కదా, వైట్ కలర్ది బెండ. ఆ బెండ మొన్ననే తీసుకొచ్చిండు. అయితే అది ఒకటి తయారు చేద్దామని చెప్తే దేవులాడితే అస్సలే దొరకలే నాకు. ఎక్కడుందో ఏమో, ఎక్కడ పెట్టిండు ఆయనే, అయితే అస్సలు దొరకలే అనమాట. సెల్ఫ్లలో చూసిన, డ్రెస్సింగ్ టేబుల్ మీద చూసిన, అస్సలు దొరకలే. మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ కింద ఉంటుంది కదా సెల్ఫ్ లెక్క, దానికి ఒక అల్మార్ లెక్క, అందులో కూడా చూసిన, అందులో కూడా దొరకలే. ఇక్కడ పెట్టింది ఏందో అని చెప్పి సప్పుడేక ఇక గమ్మున అయిపోయినా. ఇంకా మళ్ళీ ఆయన వచ్చినాక దొరుకుతుంది అని చెప్పేసి ఇంకా అక్కడ ఎంటికలు ఉంటే నేను చూసుకున్న ఎంటికలు ఉంటే ఆ ఎంటికలు తీసేసి ఇంకా అక్కడైతే పెట్టేసి ఇంకా దొరకదని ఫిక్స్ అయిపోయినా.
ఇంకా వీడియో అయితే చూసారు కదా. అండ్ ఎగ్ కర్రీ, ఇంకా మార్నింగ్ మా పెట్టుకున్నవన్నీ పని అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే వంట చేయాలి. వంటకైతే రైస్ పెట్టాలి, కర్రీ వండాలి, ఇవన్నీ చేయాలన్నమాట. అండ్ కుడకలు అయితే మన గణేష్నప్పుడు కొట్టిన కుడకలు ఉన్నాయి కదా, అవి ఇక్కడ వస్తుంది చక్కెర కుడకలకి అని వస్తూ ఉంది. కాకపోతే నేను కింది పోయే వరకే అతను వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎట్లనో ఏమో కుడకలు అయితే అన్నీ తీసి పెట్టిన అనమాట. అక్కడ ఉన్నాయి చూడండి, అవి ప్లేట్లో ఉన్నాయన్నమాట. అవి మొత్తం క్లీన్ చేసి పెట్టిన. అంటే మీద చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్ప మొత్తం తీసి పక్కకైతే పెట్టినామన్నమాట. అయితే ఎప్పుడు వస్తే అప్పుడు కొందామని చెప్పేసి పక్కకైతే పెట్టినాం. మొన్న వచ్చిండు, మొన్న ఏ వారం, మంగళవారం ఏమో వచ్చిండు. మంగళవారం వచ్చిండు కానీ నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయే వరకే అతను వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా అట్లా అయితే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎక్కడి కిందికి కింది పోయే వరకే తనైతే వెళ్ళిపోతాడు. మీద ఉంటే ఇది ఇబ్బంది, ఏదన్నా వచ్చినా కొనుక్కోకుండా మనం ఇక్కడ కొనుక్కే వరకే తను వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఇలాగైతే చూస్తూ ఉన్నారు కదా, కానీ లైక్ ఎవ్వరు కొట్టట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్క వీడియోలో లైక్ కొట్టండి అని చెప్తా ఉన్నాను, కానీ లైక్ అయితే ఎవరు కొట్టలేదనమాట. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. లైక్ అంటే మీకు ఎట్లుంటుందో తెలియదా, లైక్ అనేది ఇట్లుంటుంది అన్నమాట. ఇంకా కొట్టండి ప్లీజ్ లైక్ అయితే.
ఇంక ఇక్కడైతే మొత్తం చూసారు కదా. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అండ్ వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. అండ్ వీడియో లైక్ కొడితే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఇంకా నాకు ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోలు తీయనికైతే ట్రై చేస్తాను అన్నమాట. ప్లీజ్ అండి, వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.